నమస్తే, welcome to M R cable T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మున్సిపాలిటీ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ కు ఆమోదం. పదివేల రెండు వందల యాభై నాలుగు పాయింట్ రెండు తొమ్మిది లక్షలతో వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టిన మున్సిపాలిటీ బడ్జెట్ కు ఆమోదం. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, నలభై నాలుగు కార్మిక చట్టాలను అమలు చేయాలని, ఫిబ్రవరి పన్నెండున సార్వత్రిక సమ్మె జయప్రదం చేయాలని బైక్ ర్యాలీ. తృప్తి క్యాంటీన్లో కలెక్టర్ భోజనం, ఆహార నాణ్యతపై సంతృప్తి. ప్రజలు అధికారులతో కలిసి తృప్తి క్యాంటీన్లో భోజనం చేసిన జాయింట్ కలెక్టర్ జిల్లా కలెక్టర్ రాజకుమారి. మిడుతూరులో సిపిఐ పార్టీలో చేరిన యాభై కుటుంబాలు, వారికి మా వంతు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తాం, వారికి అండగా ఉంటాం హామీ ఇచ్చిన సిపిఐ జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై క్షుణ్ణ పరిశీలన. శ్రీశైలం దేవస్థానంలో భక్తుల సౌకర్యాలపై ప్రత్యేక దృష్టి జిల్లా కలెక్టర్ రాజకుమారి. నంద్యాలలో పెరిగిపోతున్న దొంగలు, తోపుడు బండి కూరగాయల వ్యాపారి నుండి మాయమాటలతో డబ్బులు లూటి లబోదిబోమంటున్న వ్యాపారి ఇస్మాయిల్. వన్ నంద్యాల మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో బడ్జెట్ పై సమావేశం నిర్వహించారు. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరానికి నూట రెండు పాయింట్ యాభై నాలుగు కోట్లతో మున్సిపల్ బడ్జెట్ కు ఆమోదం లభించింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సవరించిన అంచనాలు, రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సర అంచనాలు బడ్జెట్ ను కౌన్సిల్ సమావేశంలో ప్రవేశపెట్టారు. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఎప్పుడూ లేని విధంగా నంద్యాల మున్సిపాలిటీ చరిత్రలో మొదటిసారి నూట రెండు పాయింట్ ఐదు నాలుగు కోట్లతో బడ్జెట్ ను కేటాయిస్తూ కౌన్సిల్ సర్వసభ్య సమావేశంలో ప్రవేశపెట్టారు. మంగళవారం నంద్యాల మున్సిపల్ కౌన్సిల్ ప్రత్యేక బడ్జెట్ సమావేశం చైర్పర్సన్ మహబూనిసా అధ్యక్షతన జరిగింది. దాదాపు పదిహేను పేజీలు ఉన్న బడ్జెట్ కాపీలను సమావేశం ప్రవేశపెట్టగా ముజువాణి ఓటింగ్ తో ఆమోదం లభించింది. గత సంవత్సరం యాభై రెండు పాయింట్ సున్నా ఎనిమిది కోట్లు కేటాయించి నలభై తొమ్మిది కోట్ల అరవై రెండు లక్షల తొంభై ఎనిమిది వేల ఆరు వందల పద్నాలుగు ఖర్చులు కాగా మూడు పాయింట్ ఎనిమిది ఆరు కోట్లు మిగులు చూపించారు. అలాగే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకు కేవలం మున్సిపాలిటీ ద్వారానే అరవై నాలుగు కోట్ల పైన రెవెన్యూ రాబడులు వస్తున్నాయని, నాన్ గ్రాంట్ కింద ముప్పై ఐదు కోట్లు, నాన్ ప్లాన్ కింద మిగిలిన నిధులు వస్తాయని మొత్తం నూట రెండు పాయింట్ ఐదు నాలుగు కోట్ల పైన ఈ ప్రత్యేక బడ్జెట్ సమావేశంలో ప్రవేశపెట్టారు. సవరించిన రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఆరు అంచనాలు, బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు అంచనాలు ప్రకారం ఆదాయ వనరులలో రెవెన్యూ రాబడులు అరవై నాలుగు పన్నెండు కోట్లు, మూలధన రాబడులు ముప్పై ఎనిమిది కోట్ల యాభై నాలుగు లక్షల పదిహేడు వేలు, మొత్తం నూట రెండు కోట్ల యాభై నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేలు వస్తాదని అంచనా వేశారు. అలాగే ఖర్చుల కింద రెవెన్యూ ఖర్చులు యాభై ఆరు కోట్ల తొంభై లక్షల తొంభై మూడు వేల, మూలధన ఖర్చుల కింద ఏడాదికి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకు నలభై ఒక కోట్ల డెబ్బై ఏడు లక్షల పదిహేను వేలు, మొత్తం తొంభై ఎనిమిది కోట్ల అరవై ఎనిమిది లక్షల ఎనిమిది వేలు చూపించి ఈ సంవత్సరంకు మూడు కోట్ల ఎనభై ఆరు లక్షల ఇరవై ఒక వేల మిగులు ఉండబోతున్నట్లు చూపించారు. నంద్యాల మున్సిపాలిటీలో ప్రవేశపెట్టిన బడ్జెట్ కనీవిని ఎరుగని రీతిలో ఉందని, నంద్యాల అభివృద్ధికి బాటలు వేసేలా బడ్జెట్ కేటాయింపులు ఉన్నాయని పలువురు కౌన్సిలర్లు ఉన్నారు. మంచి బడ్జెట్ అని అభిప్రాయం వ్యక్తం చేశారు. ప్రభుత్వం నుండి రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ సహకారంతో వంద కోట్లు రాబోతున్నట్లు కమిషనర్ శేషన్న తెలిపారు. సమావేశంలో వైస్ చైర్మన్లు గంగిశెట్టి శ్రీధర్, ఫామ్ సావలి, మున్సిపల్ అధికారులు, కౌన్సిలర్లు ఉన్నారు.
బడ్జెట్ అంచనాలు మరియు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరం బడ్జెట్ అంచనాలు కౌన్సిల్ వారి ఆమోదం కొరకు కోరడమైనది.
ఈ రోజు అనగా ఇరవై రెండు సారాంశము. బడ్జెట్ బుక్ లో కౌన్సిల్ చర్చనీయ అంశం తర్వాత పేజీ. నంద్యాల పురపాలక సంఘం సవరించిన ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ అంచనాలు మరియు ఇరవై బడ్జెట్ ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ అంచనాలు బడ్జెట్ సారాంశం. ప్రారంభం నిల్వ ఇరవై ఐదు ఇరవై ఆరు నగదు మరియు బ్యాంక్ ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రారంభం నిల్వ నగదు మరియు బ్యాంక్ నిల్వ ఇరవై ఏడు కోట్ల యాభై ఏడు లక్షల వెయ్యి రూపాయలు. ఇరవై ఐదు ఇరవై ఆరు సవరించిన బడ్జెట్ కోట్ల అరవై ఎనిమిది లక్షల ఎనిమిది వేలు మనకి మొత్తం మిగులు. అంటే నంద్యాల మున్సిపాలిటీలో జరగబోవు ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ సమావేశానికి హాజరైన గౌరవనీయులైన చైర్పర్సన్ గారికి, కౌన్సిల్ సభ్యులకు, ఎగ్జిక్యూటివ్ ఐదు లక్షల తొంభై అరవై అరవై తొమ్మిది వేలు ఇరవై ఐదు ఇరవై ఆరుకి యాక్చువల్ గా మిగిలింది కోటి ఇరవై లక్షల డెబ్బై రెండు వేల తొంభై ఆరు రూపాయలు. మనము ఇరవై ఆరు ఇరవై ఏడు మిగులు మనకి మిగిలింది మూడు కోట్ల ఎనభై ఆరు లక్షల ఏడులో మూడు కోట్లు వస్తుందని అంచనా వేసుకున్నాం. ఆఫీస్ గవర్నమెంట్ ఆఫీసుల నుండి అద్దులు మనం ఇరవై నాలుగు ఇరవై ఐదు గాను మనకు అరవై వేలు వచ్చింది. వచ్చే సంవత్సరానికి అంటే ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ లో మనం అరవై వేలు పెట్టుకున్నాము, మనకు అరవై వేలు వచ్చింది. వచ్చే సంవత్సరానికి కూడా అరవై వేలు పెట్టుకున్నాం, అంటే ఇరవై ఆరు ఇరవై ఏడుకి. తర్వాత ఫీజులు మరియు యూజర్ ఛార్జెస్, సర్వేయర్లు మరియు ఇతర ప్రొఫెషన్స్ నుండి వచ్చే రిజిస్టర్ ఫీజు రిజిస్ట్రేషన్ ఫీజు మనం పెట్టుకుంది ఇరవై నాలుగు ఇరవై ఐదు మనం ఇరవై నాలుగు ఇరవై ఐదు గాను ముప్పై వేలు వచ్చింది. మనం ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ లో యాభై వేలు పెట్టుకున్నాము. ఇరవై ఐదు ఇరవై ఆరు కనుక మనకు వచ్చే ఐదులో ఏం ఖర్చు అవ్వలేదు. బడ్జెట్ అంచనాలు రెండు లక్షలు పెట్టుకున్నాం కానీ మనకేం ఖర్చు.
కౌన్సిల్ సభ్యుల ఆమోదంతో, ఆ, గౌరవ కౌన్సిల్ సభ్యులు అందరి అభిప్రాయంతో ఆమోదించడం జరుగుతుంది. Thank you.
కమిషనర్ గారు మీరు.
నమస్కారం. గత ఐదు సంవత్సరాల నుంచి ఏదైతే అధికారంలో వచ్చిన తర్వాత, మన మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత, గౌరవ కౌన్సిల్ సభ్యుల సహాయ సహకారాలతో ప్రతి సంవత్సరము మనం బడ్జెట్ రూపొందించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇరవై ఆరు ఇరవై ఏడుకు సంబంధించి దాదాపు నూట రెండు కోట్ల చిల్లర మనము బడ్జెట్ నంద్యాల అభివృద్ధికి కేటాయించడం జరిగింది. దాని సందర్భంగా ఎవరైతే గౌరవ సభ్యులందరూ ఏకపక్షంగా ఆమోదించినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో అభివృద్ధి నంద్యాల అభివృద్ధికి మెరుగైనటువంటి కృషి చేస్తామని, ఏదైతే ఇప్పుడు కేటాయించిన బడ్జెట్ని నంద్యాల అభివృద్ధి కోసం కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. దాదాపుగా ముఖ్యంగా ఈ సంవత్సరము శానిటేషను, రోడ్స్ అయితేనేమి, డ్రైన్స్ అయితేనేమి వీటి మీద ఎక్కువ కేటాయించడం జరిగింది. అదేవిధంగా ముఖ్య ముఖ్యమైనటువంటి ఆదాయము మన మున్సిపాలిటీ నుంచి వచ్చే విధంగా చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. నంద్యాల పట్టణ అభివృద్ధికి వీలైనంత వరకు కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, నలభై నాలుగు కార్మిక చట్టాలను అమలు చేయాలని, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం యథావిధిగా అమలు చేసి రెండు వందల రోజులు పని కల్పించి ఆరు వందల రూపాయలు కూలీ వేతనం ఇవ్వాలని, జీరామ్జీ చట్టాన్ని ఉపసంహరించుకోవాలని, రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని, ఎరువుల ధరలను తగ్గించాలని, కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలని, వడ్డీ లేకుండా బ్యాంకులలో రుణాలు ఇవ్వాలని కోరుతూ దేశవ్యాప్తంగా యావత్ కార్మిక వర్గం చేపట్టే ఫిబ్రవరి పన్నెండున జాతీయ సమ్మెలో కలిసి ఐక్యంగా పాల్గొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కనువిప్పు కలగాలని ఫిబ్రవరి పన్నెండున జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ పట్టణంలో సిఐటియు, ఏఐటియుసి కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సిఐటియు కార్యాలయం నుండి బయలుదేరి ఏఐటియుసి కార్యాలయం, సాయిబాబా నగర్ తాలూకా ఆఫీస్, పద్మావతి నగర్ మున్సిపల్ కార్యాలయం, Sanjeevanagar gate, R T C bus stand, బంగారు అంగళ్ల వీధి, గాంధీ చౌక్, ఆత్మకూరు బస్టాండ్ నుండి శ్రీనివాస సెంటర్ చేరుకోవడం జరిగింది. సిఐటియు సీనియర్ నాయకులు తోట ముద్దులు, సిఐటియు జిల్లా కార్యదర్శి డి లక్ష్మణ్, సిఐటియు పట్టణ అధ్యక్ష కార్యదర్శులు కె మహమ్మద్ గౌస్, పి వెంకటలింగం కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, కార్మికులకు నష్టం కలిగించే నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, ఫిబ్రవరి పన్నెండులో జరగబోయే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని సిఐటియు ఏఐటిసి ఆధ్వర్యంలో ఈరోజు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. బైక్ ర్యాలీ సిఐటి ఆఫీస్ కంటే ఏఐటి ఆఫీస్ కంటే బయలుదేరి పద్మావతి నగరు, ఆర్టీసీ బస్టాండ్, గాంధీ చౌక్, అట్లనే ఆత్మకూరు బస్టాండ్, శ్రీనివాస్ సెంటర్ మీదుగా ఇక్కడ పద్మావతి నగర్ ఆర్సీ దగ్గరికి రావడం జరిగింది. కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత స్వాతంత్రం కాడికి ముందు సాధించుకునే నలభై నాలుగు చట్టాలను ఈరోజు నా నాలుగు లేబర్ కోడ్లుగా చేసి నవంబర్ ఇరవై ఒకటో తారీఖు నుండి కార్మికులకు, ఉద్యోగులకు అందరికీ నష్టం కలిగించే విధంగా ఈ నాలుగు లేబర్ కోడ్లు రద్దు అమలు చేసినాడు. అవి రద్దు చేయాలని, అట్లనే జీరామ్జీ బిల్లును కూడా రద్దు చేయాలని, గతంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం రావడానికి వామపక్ష ప్రయాసం, వామపక్ష ఎంపీలు కేంద్రంలో యూపీఏ వన్కు మద్దతు ఇవ్వడం జరిగింది. ఆ రోజు తెచ్చుకొని కేంద్రంలో కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం యూపీఏ వన్ తొంభై శాతము కేంద్రము, పది శాతము రాష్ట్రాలు బరాయించే విధంగా ఆ ఉపాధి హామీ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈరోజు నరేంద్ర మోడీ నాథురామ్ గాడ్సే అనే పేరు మీద ఈ చట్టం తీసుకొచ్చి అది రద్దు అయ్యే అయ్యేటట్లు రాష్ట్రాలు నలభై శాతం, కేంద్రం అరవై శాతం అని అంటే, కాబట్టి రాష్ట్రాలు లక్ష కోట్లు సంవత్సరానికి బరాయించే ఆ అర్హత లేదు రాష్ట్రాలకు. కాబట్టి ఆ ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేసే రద్దు అయ్యే అవకాశం ఉంది. అట్లనే రైతులకు కూడా నష్టం కలిగించే మూడు నల్ల చట్టాలు కూడా తీసుకురావడం జరిగింది. అవి కూడా రద్దు చేయాలని రేపు పెద్ద ఎత్తున పదకొండు కేంద్ర కార్మిక సంఘాలు, అట్లనే రైతు, వ్యవసాయ కూలీలు, ఉద్యోగులు కూడా ఈ సమ్మెలో పాల్గొని జయప్రదం అయ్యే విధంగా అందరూ ఆ సమ్మెలో పాల్గొనాలని మేము ఈరోజు పిలిపివ్వడం జరిగింది. లేని పక్షంలో నరేంద్ర మోడీకి సిఐటి, ఏఐటిసి కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, ఉద్యోగులతో అందరికీ రేపు రాబోయే రోజులలో నరేంద్ర మోడీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పే విధంగా మేము ఈరోజు ఈ సమ్మెను జయప్రదం చేయడానికి మీరందరూ సహకరించాలని సిఐటియుగా, ఏఐటీసీగా ఈ పిలిపివ్వడం జరుగుతూ ఉంది.
ఈరోజు ఏఐటిసి సిఐటి ఆధ్వర్యంలో పన్నెండున జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని మన నంద్యాల పట్టణంలో జరిగిన ఈ బైక్ ర్యాలీని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అదేవిధంగా పన్నెండున జరిగే దేశవ్యాప్త సమ్మెలో అన్ని కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, రైతు సంఘాలు మద్దతునివ్వడం జరిగింది. అదేవిధంగా వామపక్ష పార్టీలు కూడా ఈ సమ్మెకు మద్దతు ఇవ్వడం జరిగింది. ప్రజలందరూ నంద్యాల పట్టణంలో ఉన్న ప్రజలందరూ, ఈ కార్మికులు, కర్షకులు అందరూ ఈ సమ్మెను జయప్రదం చేసి ఈ నాలుగు లేబర్ కోడ్లు రద్దు అయ్యేంత వరకు, అదేవిధంగా వ్యవసాయ కార్మి వ్యవసాయ కార్మికులకు ఉపయోగపడే విధంగా ఉన్న మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేసే ఆలోచనల్ని, అదేవిధంగా ఆ పన్నాగాలను తిప్పికొట్టాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు నంద్యాల పట్టణంలో మోటార్ సైకిల్ బైక్ ర్యాలీని ఏఐటిసి సిఐటియుగా ఈరోజు రేపు జరగబోయే సమ్మెను, పన్నెండు తేదీ సమ్మెను విజయవంతం చేయాలని, జయప్రదం చేయాలని చెప్పేసి ఈరోజు మొత్తం టౌన్లో తిరిగి ఇందు మూలంగా ఏమంటే కేంద్రంలోకి వచ్చిన నరేంద్ర మోడీ బీజేపీ గవర్నమెంట్ మూడోసారి ముచ్చటకు వచ్చి మూడు కొంపలకు అంట్లు పెట్టే విధంగా నరేంద్ర మోడీ చట్టాలు తీసుకొచ్చి కార్మిక జీవితాలతో చెలగాటమాడుతూ ఈరోజు నలభై నాలుగు చట్టాలను సాధించుకునే కార్మికులు స్వాతంత్రం రాకముందుకే ఎన్నో పోరాటాలు చేసి సాధించుకునే చట్టాలను ఈరోజు నరేంద్ర మోడీ గారు వచ్చి నాకు బలం ఉంది, ఈరోజు పార్లమెంట్లో చెప్పిందే విన నేను చేసే చట్టం అని చెప్పేసి ఈరోజు ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ ఊగుంటూ ఉపన్యాసాలతో ఈరోజు కార్మిక చట్టాలను మార్చి కార్మిక జీవితాలు చెలగాటమాడుతున్నారు. కాబట్టి దయచేసి మీకు చెప్తున్నాం, వచ్చిన పాత చట్టాలు ఉంచి కొత్త చట్టాలు రద్దు చేసుకొని మీరు ఈ మన పనికార పథకాన్ని రద్దు చేయకుండా అదేవిధంగా గాంధీజీ పనికార పథకాన్ని నేను కొనసాగించాలని ఈ రామ్జీ పేరును తొలగించి ఈయన గాడ్సే, ఒకప్పుడు గాంధీ చంపిన గాడ్సే పేరు పెట్టడము ఏమో చర్య అని చెప్పి హిందూ సాంప్రదాయానికి చెప్తున్నాను నేను. ముఖ్యంగా హిందువులకు ఒక మాట, మన గాంధీ చంపిన గాడ్సే పేరు ఈరోజు పెట్టి ఈయన ఈ దీనికి ఉపన్యాసాలు ఇచ్చి ఈరోజు రెండు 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 రోజు రెండు వందల రోజులు పని విధానాలు మరియు పని గంటలు పెంచి ఒక్కొక్కరికి ఏడు వందల రూపాయలు ఇస్తా అని చెప్పి కల్లి గొల్లి కబుర్లు చెప్పుకుంటూ పోతున్నారు. అది కాదు, నూరు రోజుల పనిని కొనసాగించాలా మరియు పనికి తగ్గట్టు ఆరు వందల రూపాయలు ఇవ్వాలా, పని ఆహార పథకానికి కొనసాగించాలని పాత విధానాన్ని కొనసాగించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కూడా పిలుపునిస్తామని ఏఐటీసీగా హెచ్చరిస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కూడా పిలుపునిస్తామని ఈ సమావేశంలో ముగిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చాను.
రాష్ట్ర సచివాలయం నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన మంత్రులు, కార్యదర్శులతో నిర్వహించిన సమావేశం అనంతరం భోజన విరామ సమయంలో జిల్లా collector G Rajakumari, joint collector Kollabathula కార్తిక్లు జిల్లా అధికారులు ప్రజలతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు. కలెక్టరేట్ ఆవరణలో మెప్మా ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న తృప్తి క్యాంటీన్ లో భోజనం చేసిన కలెక్టర్, జాయింట్ కలెక్టర్లు అక్కడ అందిస్తున్న ఆహార పదార్థాల నాణ్యత, పరిశుభ్రత, వంట విధానం, ధరలు తదితర అంశాలపై సిబ్బందిని అడిగి వివరాలు తెలుసుకున్నారు. సామాన్య ప్రజలకు తక్కువ ధరకు పరిశుభ్రమైన పోషకాహారంతో కూడిన భోజనం అందించాలనే లక్ష్యంతో తృప్తి క్యాంటీన్లను మరింత సమర్థవంతంగా నిర్వహించాలని అధికారులకు సూచించారు. ప్రజలకు నేరుగా ఉపయోగపడే ఈ తరహా సంక్షేమ కార్యక్రమాల అమలులో ఎలాంటి నిర్లక్ష్యం ఉండకుండా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని మెప్మా పీడీకి కలెక్టర్ ఆదేశించారు. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐలో మిడుతూరు మండలంలోని తలముడిపి, జలకనూరు, చింతలపల్లె, మిడుతూరు గ్రామాలలోని యాభై కుటుంబాలు సిపిఐ జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు సమక్షంలో చేరినారని సిపిఐ జిల్లా నాయకులు ఎం శ్రీనివాసులు తెలిపారు. స్థానిక మిడుతూరు మండలంలోని నాడు ముఖ్య నాయకుల సమావేశం సిపిఐ జిల్లా నాయకులు శ్రీనివాసులు అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి సిపిఐ జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు, సహాయ కార్యదర్శి బాబా ఫక్రుద్దీన్, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎన్ రంగనాయుడు మాట్లాడుతూ భారత కమ్యూనిస్టు పార్టీ కార్మిక, కర్షక, ప్రజా సమస్యలపై నిరంతరం చేస్తున్న ఉద్యమాలకు ఆకర్షితులై పార్టీలో చేరడం చాలా సంతోషకరమైందని, మిడుతూరు మండలంలోని అలగనూరు, మద్దిగూడెం చెరువుల మరమ్మతులు చేయడంలో ప్రజాప్రతినిధులు నిర్లక్ష్యం వహిస్తున్నారని, దీనివల్ల వేల ఎకరాలకు సాగునీరు ప్రజలకు త్రాగునీరు అందడంలో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఆయా గ్రామాలలో సీసీ రోడ్లు, డ్రైనేజీ పారిశుద్ధ్యంపై సంబంధిత అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని, ఈ ప్రాంత ప్రజా, కార్మిక, కర్షక సమస్యల పరిష్కారానికి నిరంతరం సిపిఐ పార్టీగా పోరాటాలు కొనసాగించాలని పిలుపునిచ్చారు.
కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నంద్యాల జిల్లా బృందం అంతా కూడా మరి అలగనూరు రిజర్వాయర్ని సందర్శించడం జరిగింది. మరి ఈ ప్రాజెక్టు సంబంధించి రిజర్వాయర్ సంబంధించి దాదాపు ఏడు సంవత్సరాలు గడుస్తున్న ఈ రిజర్వాయర్ను మరి మరమ్మతులు చేయించడంలో రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలం చెందాయని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. వాస్తవంగా ఈ రిజర్వాయరు మరమ్మతుల వల్ల మరి స్థానిక ఉన్నటువంటి ప్రజానికానికి సాగు త్రాగునీరు లేక తీవ్ర ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో మరి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో అనేక మార్లు మరి ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా కూడా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు అలాగే స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ గారు కూడా సందర్శించి ఈ రిజర్వాయర్ను మరమ్మతులు పూర్తి చేసి ఈ స్థానిక రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి.
మిడుతూరు మండలం జలకనూరు గ్రామానికి సంబంధించినటువంటి మద్దిగుండం చెరువు దగ్గర ఇక్కడ గత ఖరీఫ్ సీజన్లో తొలకరి చినుకులకి ఈ వాగు చెరువు కొట్టుకొని పోవడం జరిగింది. కొట్టుకొని పోయిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుడు జయసూర్య గారు, పార్లమెంటు సభ్యురాలు శబరి గారు కూడా సందర్శించి దీన్ని పనులు పూర్తి చేస్తామని చెప్పేసి హామీ కూడా ఇవ్వడం జరిగింది రైతులకి. అయితే మేము కోరుతా ఉన్నాం, మీరు ఇచ్చేటువంటి నిధులు ఇప్పుడు పూర్తి చేస్తే వచ్చే సంవత్సరానికన్నా పూర్తి అవుతుందని చెప్పేసి మేము అధికారులను కోరుతా ఉన్నాం. ఎందుకంటే మీరు బడ్జెట్లో సాగునీటి సంఘాలకు సంబంధించిన బడ్జెట్ కూడా దండిగా ఉంది. ఈరోజు కర్నూలు జిల్లాకి చిన్న నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు ఇరిగేషన్ మినిస్టర్ ఇన్ఛార్జి మినిస్టర్గా ఉన్నాడు. ఇక్కడ పయ్యావుల కేశవులు మంత్రులు ఉన్నారు. స్థానికంగా ఉన్నటువంటి మంత్రి ఎన్ఎండి ఫరూక్ కానీ, ఆర్ఎండ్బి మినిస్టరు బీసీ జనార్దన్ రెడ్డి గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఇమ్మీడియట్గా రైతులకు సంబంధించినటువంటి చెరువులు కొత్తవి తవ్వకుండా మన ఉన్నట్టు కూడా కాపాడుకునే దానికోసం ఈరోజు ఐదు గ్రామాలు తలముడిపి, జలకనూరు, కాశీపేట, గని, అదేవిధంగా మంచాలకట్ట, సుంకేసుల గ్రామాలకి ప్రధానమైనటువంటి రైతులకు ఐదు వేల ఎకరాలకి సాగునీరు, తాగునీరు ఇచ్చేటువంటి ఈ చెరువుని వెంటనే పనులు పూర్తి చేపట్టి పూర్తి చేయాలని సిపిఐగా డిమాండ్ చేస్తాం.
మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానానికి విచ్చేయు లక్షలాది భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా సమగ్ర ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి, జిల్లా ఎస్పీ సునీల్ శరణ్ అధికారులను ఆదేశించారు. శ్రీశైలం దేవస్థానంలో భక్తులకు కల్పిస్తున్న ఏర్పాట్లను జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ కలిసి క్షుణ్ణంగా పరిశీలించారు. దేవస్థానం ప్రారంభ ద్వారం నుండి భక్తుల క్యూ లైన్లు, క్యూ లైన్లలో ఏర్పాటు చేసిన త్రాగునీరు, అల్పాహార పంపిణీ కేంద్రాలు, శానిటేషన్ ఏర్పాట్లు తదితర అంశాలను చివరి వరకు పరిశీలించి మరింత మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు అధికారులకు పలు సూచనలు చేశారు. శివస్వాములు విశ్రాంతి తీసుకునే చంద్రావతి కళ్యాణ మండపాన్ని సందర్శించి అక్కడ కల్పించిన సదుపాయాలపై భక్తులను అడిగి తెలుసుకున్నారు. అలాగే గుడి వెలుపల ఉన్న క్యూ లైన్ల నుండి అమ్మవారి దర్శనం అనంతరం నిష్క్రమణ వరకు ఏర్పాటైన మార్గాలను తనిఖీ చేసి భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన అల్పాహారం, త్రాగునీరు, పారిశుద్ధ్య ఏర్పాట్లపై ప్రత్యేక దృష్టి సారించారు. భద్రతా పరంగా ఎలాంటి లోపాలు తలెత్తకుండా ప్రతి భక్తుడిని క్షుణ్ణంగా తనిఖీ చేయాలని, ప్రధాన ద్వారం నుండి దర్శనం అనంతరం నిష్క్రమణ మార్గాల వద్ద డోర్ ఫ్రేమ్ మెటల్ డిటెక్టర్లు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. విధి నిర్వహణలో ఉన్న సిబ్బంది నిరంతరం అప్రమత్తంగా ఉండి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఏదైనా సమస్య తలెత్తిన వెంటనే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకురావాలని సిబ్బందికి తెలిపారు.
నిన్న ఇరవై మూడు వేలు వచ్చారంటే శివస్వామి, ఓన్లీ శివస్వాములు కాబట్టి ప్రతి ఒక్కరూ స్వామివారిని స్పర్శ చేసుకోవాలనుకున్నప్పుడు వెనక వాళ్ళకి లేట్ అవుతుంది.
వీడియో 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 వీడియో
ఏడు వే ఏడు వేలు ఎక్కడ, ఇరవై నాలుగు వేలు ఎక్కడ? కాబట్టి ఇంకా అందరం నిన్న ఫార్టీ నైన్ థౌజండ్ ఈ రోజు వదిలేసినాం కదా, ఇంకా స్మూత్ అయింది, స్మూత్ అయింది, ఇంకా ఏమి ఇష్యూ ఉండదు. పొద్దున్న మేము అసలు వీళ్ళందరి దర్శనం అయింది.
పదకొండున్నర మూడు అయింది పా. పదకొండున్నర అయింది.
ఉన్నది అంటే జస్ట్ మేము అంచనా వేసుకోవాలి కదా. ఒకసారి మీరు శివమాల ధరించి క్షేత్రానికి వస్తే ఇడుముడితో ఒకసారి దర్శనం చేసుకుంటారు, కాకుండా మళ్ళీ దర్శనానికి వెళ్తారా? వెళ్ళరు. అలా వెళ్ళే వాళ్ళని స్పర్శ దర్శనం కోసం వచ్చారు.
నంద్యాలలో కూరగాయల తోపుడు బండి వ్యాపారి వద్ద ఫోన్ పే చేస్తాను అంటూ మాయమాటలు చెప్పి డబ్బులు డ్యూటీ చేసి వెళ్లిపోవడంతో కన్నీరు పర్వతమైన కూరగాయల వ్యాపారి ఇస్మాయిల్. వివరాలకు వెళితే నంద్యాల పట్టణంలో బస్టాండ్ వద్ద ఇస్మాయిల్ నివాసం ఉంటున్నాడు. తోపుడు బండితో కూరగాయలు వ్యాపారం చేస్తూ జీవనం సాధిస్తున్నారు. అయితే సాయిబాబా నగర్ లో కూరగాయల బండి వద్దకు వచ్చి కేజీ కాకరకాయలు తీసుకుని ఫోన్ పే చేస్తానంటూ చెప్పి నా ఫోన్ పే పనిచేయడం లేదు, ఏ టైం దగ్గరికి వెళ్లి డబ్బులు తీసుకుని వస్తానని చెప్పి మీ దగ్గర వెయ్యి రూపాయలు ఉంటే డబ్బులు ఇవ్వు, డ్రా చేసుకుని వచ్చి ఇస్తానని చెప్పడంతో మానవత్వంతో అతని దగ్గర ఉన్న వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది. అయితే అతను వస్తాడని ఎదురు చూశాడు. కానీ అతను రాకపోవడంతో చుట్టుపక్కల కాలనీలో అతని కోసం ఎంత వెతికినా కనిపించకపోవడంతో కన్నీరు పర్యంతమయ్యాడు. రెండు రోజుల పాటు కూరగాయలు నమ్మిన డబ్బులను ఒక్కసారిగా దగ్గరకొచ్చి తీసుకెళ్లాడని కన్నీరు పెట్టుకున్నాడు. ఉదయం నుంచి కష్టపడితే కాని కుటుంబం గడవదు, నమ్మించి డబ్బులు తీసుకువెళ్లాడని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఎవరైనా కానీ మీ దగ్గరకు వచ్చి డబ్బులు ఇవ్వమని అడిగితే ఎవరు కూడా ఇవ్వవద్దని, నాలాగా ఎవరు మోసపోవద్దని తెలిపారు.
ఇస్మాయిల్.
ఆ, ఏం జరిగింది విషయం?
మధ్యాహ్నం మూడున్నర అలా పనుకుతే లేపినాడు. లేపి కాకరకాయలు వేసుకున్నాడు కేజీ వేసుకొని భాష యాభై రూపాయలు ఫోన్పే చెప్పినాడు. చెప్పి మళ్ళీ చెప్పినాడు, డబ్బులు లేదు నా కాడ, వెయ్యి రూపాయలు ఇవ్వండి, నాకు ఏటీఎం దూరం ఉంది, నాకు చాలా అవసరం ఉన్నాయి వెయ్యి రూపాయలు అని మళ్ళీ యాభై రూపాయలు ఎగస్ట్రా ఇస్తాను నీకు అని పదకొండు వందలు కొడతానని చూపిస్తున్నాడు సార్, అంతే
చెప్పి తర్వాత నువ్వు ఏం చేసినావు?
అని డబ్బులతో మంచిగా పోయినా ఆయన. ఏడ తిరిగి తిరిగి ఏం రాలే అంత రాలే. ఫోన్పే చూపిస్తే ఫోన్పే ఇంకా రాలే అని చెప్తున్నా.
ఈరోజు జనాల మొత్తం కొట్టేసినాడు మొత్తం డబ్బులన్నీ. చెప్పు.
రూపాయలు తీసుకుపోయినాడు. పొద్దున్నుంచి వెయ్యి రూపాయలు అమ్మినది తిరిగి తిరిగి ఆడ అన్నం తిని పనుకుంటే ఆ మనిషి లేపి ఇట్లా కాకరకాయలు తీసుకున్నాడు కేజీ తీసుకుని ఇట్లా యాభై రూపాయలు ఎక్స్ట్రా కొడతారని పదకొండు వందలు కొడతాలే బస్సా అని చెప్పినాడు.
ఉమ్.
చెప్పి పదకొండు వెయ్యి రూపాయలు ఇచ్చిన అది ఇట్లా ప్రాబ్లం.
నీకు కాకరకాయ డబ్బులు ఇచ్చాడా?
ఇలా కాకరకాయలు డబ్బులు కానీ ఇలా
ఉమ్. ఉమ్. వాడు తిరిగా మొత్తం.
తిరిగి వచ్చిన ఇప్పుడు కానీ సందు సందు తిరిగి వచ్చిన దొరకలే.
ఉమ్. ఉమ్.
ఈయన నా ఇల్లు అని చెప్పినాడు అంతే అని అని చెప్పినాడు అని పేరు వచ్చింది కదా అని ఇట్లా చూపించినాడు.
ఉమ్.
అని ఫస్ట్ చూపేలే, జోబులో వేసుకున్నాడు జోబులో సెల్లు. మళ్ళీ సార్ అది గీచి రాలే సార్ అని అడిగిన, వచ్చిందే చూడు భాష, ఏం నమ్మకం లేదా అని చెప్పినాడు అంతే. నేను పన్నాలి అనుకుని ఏమో మా పాప ఇద్దరు పడుతుంటాయి, ముప్పై రూపాయలు నలభై రూపాయలు పడుతూనే ఉంటాయి.
ఏయ్, నువ్వే రూపాయలు ఎందుకు ఇచ్చినావు అట్లా గబక్కిన?
అంటే నాకు అవసరం ఉండే భాష, నేను పిల్లలకి పని ఉందని వాడు తీసుకున్నాడు.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్.
మున్సిపాలిటీ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ కు ఆమోదం. పదివేల రెండు వందల యాభై నాలుగు పాయింట్ రెండు తొమ్మిది లక్షలతో వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టిన మున్సిపాలిటీ బడ్జెట్ కు ఆమోదం. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, నలభై నాలుగు కార్మిక చట్టాలను అమలు చేయాలని, ఫిబ్రవరి పన్నెండున సార్వత్రిక సమ్మె జయప్రదం చేయాలని బైక్ ర్యాలీ. తృప్తి క్యాంటీన్లో కలెక్టర్ భోజనం, ఆహార నాణ్యతపై సంతృప్తి. ప్రజలు అధికారులతో కలిసి తృప్తి క్యాంటీన్లో భోజనం చేసిన జాయింట్ కలెక్టర్ జిల్లా కలెక్టర్ రాజకుమారి. మిడుతూరులో సిపిఐ పార్టీలో చేరిన యాభై కుటుంబాలు, వారికి మా వంతు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తాం, వారికి అండగా ఉంటాం హామీ ఇచ్చిన సిపిఐ జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై క్షుణ్ణ పరిశీలన. శ్రీశైలం దేవస్థానంలో భక్తుల సౌకర్యాలపై ప్రత్యేక దృష్టి జిల్లా కలెక్టర్ రాజకుమారి. నంద్యాలలో పెరిగిపోతున్న దొంగలు, తోపుడు బండి కూరగాయల వ్యాపారి నుండి మాయమాటలతో డబ్బులు లూటి లబోదిబోమంటున్న వ్యాపారి ఇస్మాయిల్. ఇదరస్టి బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.